ఇది పొలిటికల్ లిటరసీ. ఆ రోజు ఉదయం పూట మనమడికి అక్షరాభ్యాసం, ఈరోజు నీ బిడ్డలందరికీ రాజకీయ అక్షరాస్యత నేర్పించడానికి వచ్చారు. నాతో ఒక మాట అన్నారు చిరంజీవులు గారు, నేను ఐఏఎస్ ఆఫీసర్గా ఎన్నో బాధ్యతలు చేసి వచ్చాను, ఎంత అనుభవించాలి అధికారంగా, ఒక అధికారిగా నేను అనుభవించాను. నా లక్ష్యం ఒక్కటే, తెలంగాణలో నా ప్రజలు రాజ్యానికి రావాలన్నాడు. ఇంతకన్నా ఏం కావాలి? జస్టిస్ ఈశ్వరయ్య గారు పెద్ద మనిషి, నేషనల్ బీసీ కమిషన్ చైర్మన్గా చేశారు, చిన్న పదవే కాదు, హైకోర్టు చీఫ్ జస్టిస్గా చేశారు. ఒక గౌడ బిడ్డ భారత రాజ్యాంగం అనే సమానత్వ యుగకర్త అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత చీఫ్ జస్టిస్ అయింది ఒక పీడితుడు. చేయండి దిశానిర్దేశం, ఏం చేస్తారో చేయండి. యుద్ధానికి ఎంత సైన్యం కావాలో, ఈ యుద్ధానికి ఎంత సైన్యం కావాలో అంత సైన్యం అందించడానికి నేను రెడీగా ఉన్నా. ఎంత కావాలి చెప్పండి, మీకు ఎంత కావాలి సైన్యం? మీకు ఎంత సైన్యం కావాలంటే అంత సైన్యం తీసుకురావడానికి సిద్ధం. ఇంకా సైన్యం కావాలంటే పద్మశాలి కులంలోకి పోదాం, సైన్యాన్ని తయారు చేద్దాం, పద్మశాలిల జీవితం ఏంటో మాట్లాడదాం. అర్ధరాత్రి పూట 2 గంటలకి 3 గంటలకు కూడా మిషన్ కుట్టుకుంటూ బట్టలు కుట్టుకుంటూ చిన్న మంచం పట్టే రూములో నల్గొండ నుంచి